ఆంధ్రప్రదేశ్ విజయవాడలో స్వయం సహాయక మహిళా group Srinidhi Credit Co Operation Federation Limited contract పదికిన assistant manager పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. దీనికోసం ఏదైనా కోర్సులో డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ మొత్తం 170 పోస్టులను భర్తీ చేయనుంది. దరఖాస్తు విధానం, ఎలా అప్లికేషన్ చేయాలి, జీతము, ఇంకా ఎలా ఎంపిక విధానం వంటి విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇకపోతే దీంట్లో మొత్తం ఖాళీలు 170 వేకెన్సీ అయితే ఉన్నాయి. అర్హత అయితే డిగ్రీ, జాబ్ వచ్చి అసిస్టెంట్ మేనేజర్ కేడర్లో ఉంటుందండి. దీనికి శాలరీ అయితే 25,520 రూపాయలు ఉంటుంది. జీతంతో పాటు ఇతర అలవెన్స్ కూడా ఉంటాయి. అప్లికేషన్ ఫీజు అయితే 1000 రూపాయలు అయితే వేయాల్సి ఉంటుందండి. ఇకపోతే ఎంపిక, ధృవపత్రాల పరిశీలన, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అండి. 1:4 నిష్పత్తిలో షార్ట్ లిస్ట్ అయితే తయారు చేస్తారు. వీరికి ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అయితే దీనికి ఎలా అప్లికేషన్ చేసుకోవాలంటే జూలై 7 నుంచి అయితే ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. జూలై 18 వరకు అయితే ఈ అప్లికేషన్ అయితే వేసుకోవచ్చు. ఇక 42 సంవత్సరాల వరకు అయితే వయసు ఉండొచ్చండి. ఎస్సీ, ఎస్టీ, వికలాంగుల అభ్యర్థులకు ఇంకో 5 సంవత్సరాలు పెంచే అవకాశం కూడా ఉంది.